దేశభక్తి శ్రీకాకుళం వారసత్వంలోనే ఉందని శ్రీకాకుళం నియోజకవర్గ శాసనసభ్యులు గొండు శంకర్ అన్నారు. శ్రీకాకుళం వజ్రోత్సవాల్లో భాగంగా నిర్వహించిన రన్ ఫర్ రన్ మారథాన్లో శ్రీకాకుళం నియోజకవర్గ శాసనసభ్యులు గొండు శంకర్ పాల్గొని జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండర్కు ఎస్పీ మహేశ్వర్ రెడ్డి ఇతర అధికారులతో జెండా ఊపి రన్ ఫర్ రన్ ప్రారంభించారు.
ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి శ్రీకాకుళం జిల్లా ప్రజలకు, దేశ విదేశాల్లో ఉన్నటువంటి శ్రీకాకుళం జిల్లా ప్రజలకు, అలాగే శ్రీకాకుళం ఈ జిల్లా ప్రజలకు అందరికీ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ 75 వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్ళగా 3 రోజులు ఉత్సవాలు చేయమని మాకు ఆదేశాల మేరకు జిల్లా కలెక్టర్ గారు మరియు మెజిస్ట్రేట్ గారు అయినటువంటి శ్రీ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ గారు, అలాగే ఎస్పీ గౌరవనీయులు మహేశ్వర్ రెడ్డి గారు, అలాగే జాయింట్ కలెక్టర్ ఫర్మాన్ గారు, అసిస్టెంట్ కలెక్టర్ గారు, అలాగే జిల్లా స్థాయి డిఆర్ఓ గారు, ఆర్డీఓ గారు, జిల్లా స్థాయి అధికారులు అందరూ కలిసి, అలాగే ఇక్కడ ప్రజా స్థానిక సంజీవ స్వచ్ఛంద సంస్థల ప్రజాప్రతినిధులతో కమిటీలు వేయడం జరిగింది. దీంట్లో భాగంగా ఈ రోజు రన్ ఫర్ శ్రీకాకుళం అనేది కర్టన్ రైజర్ ప్రోగ్రామ్ గా శ్రీకాకుళంలో ఆర్ట్స్ కాలేజ్ నుండి సెవెన్ రోడ్ జంక్షన్ వరకు పెద్ద ఎత్తున ఈ రోజు ఇది చేయడం జరిగింది. దీంట్లో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్క యువతి యువకులకు నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ 3 రోజుల్లో ఈ రోజు పెద్ద ఎత్తున ఇండస్ట్రియల్ ఇన్వెస్ట్మెంట్ కోసం నాగావళి హోటల్లో ఒక సమ్మిట్ ఏర్పాటు చేయడం జరిగింది. మళ్ళీ మధ్యాహ్నం మేధావులతో సదస్సు, కల్చరల్ యాక్టివిటీస్, రేపు గ్రామీణ క్రీడల నుండి మొదలుకొని అన్ని రకాల క్రీడా పోటీలు ఇక్కడ మున్సిపల్ గ్రౌండ్ లో జరుగుతాయి. అలాగే మళ్ళీ ఈవినింగ్ సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతాయి. ఆగస్టు 15 ఇండిపెండెన్స్ డే సెలబ్రేషన్ తర్వాత మళ్ళీ ఈవినింగ్ సెలబ్రేషన్ చేస్తూ కల్చరల్ ప్రోగ్రామ్ చేస్తూ శ్రీకాకుళం జిల్లా ప్రముఖులకు సన్మాన కార్యక్రమం చేస్తూ సాయంకాలం 7 గంటలకి ప్రముఖ నేపథ్య గాయకులు, జానపద గాయకులు, సినీ గాయకులు అయినటువంటి రామ్ మిరియాల చౌరస్తా బ్యాండ్ హైదరాబాద్ వారి కార్యక్రమం 7 గంటల నుండి 9 గంటల వరకు జరుగుతుంది. అలాగే ఈ 3 రోజులు కూడా కోడిరాంబు స్టేడియంలో ఫుడ్ ఫెస్టివల్ పెద్ద ఎత్తున అక్కడ ఫుడ్ ఫెస్టివల్ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ప్రతి ఒక్క నియోజకవర్గం నుండి స్టాల్స్ ఏర్పాటు చేసి ఆ నియోజకవర్గం, ఆ జిల్లా యొక్క సంస్కృతి సాంప్రదాయాన్ని ఇనుమడింపు చేసే విధంగా అన్ని కార్యక్రమాలు అక్కడ పెట్టడం జరుగుతుంది. కనుక ప్రజలు, యువతి యువకులు అందరూ కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి. మీ యొక్క అమూల్యమైన సూచనలు, సలహాలు జిల్లా ప్రగతి కోసం, అభివృద్ధి చెందడానికి కోసం మీ యొక్క సలహాలు కూడా ఇచ్చి, అలాగే స్టూడెంట్స్ కోసం ఎస్సే రైటింగ్, కాంపిటేటివ్, అలాగే జిల్లా చరిత్ర, సంస్కృతి, సాంప్రదాయాలపైన స్పీచ్ కాంపిటీషన్, ఎస్సే రైటింగ్ ఇవన్నీ ఉన్నాయి. వీటిపైన కూడా పాల్గొవలసిందిగా కోరుకుంటూ, ఈ రోజు ఈ కార్యక్రమానికి ఇంత పెద్ద ఎత్తున హాజరైనటువంటి యువతి యువకులకు, జిల్లా స్థాయి ప్రజానీకానికి, వేదిక అలంకరించిన పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మరొకసారి శుభాభినందనలు తెలియజేసుకుంటూ నమస్కారం.